హాయ్ అందరికీ, ఈరోజైతే నేను గవ్వలు చేశాను. చాలా ఇయర్స్ అయితే అయిపోయింది చేసి, మళ్ళీ చేద్దామని చెప్పేసి ఇట్లా గవ్వలు చేశాను. బెల్లం పాకం పట్టి గవ్వలు చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది మీరు వీడియోలో చూసేయండి. ఇక్కడ చూసారా, నేను చాలా తక్కువ మాత్రమే మైదా పిండి తీసుకుంటున్నాను. మామూలుగా మైదాతో చేసుకుంటారు, ఎందుకంటే కరకరలాడుతూ ఉంటాయని. నేను ఒక ఫోర్ స్పూన్స్ మాత్రమే మైదా తీసుకున్నాను. మిగతా అంతా కూడా నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసి కొంచెం వాటర్, మనం మరీ లూజ్గా కలపకూడదు, అందుకని మరీ గట్టిగా కలపకూడదు. పిండి వచ్చేసి మంచిగా అట్లా కలుపుకుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకుందాము. ఈ చెక్క చూసారా, మా అమ్మమ్మ కూడా అదే చెక్కతో గవ్వలు చేసేది. ఎంత బాగా చేస్తుందో తను. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీనే. చూసారా, నేను ఒక బౌలు పిండి అయ్యేటట్టు కలుపుకున్నాను. దానికి మీకు ఇప్పుడు చూపించాను కదా బెల్లము, దాంట్లో నేను సగం తీసుకున్నాను. స్వీట్ కావాలి అంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే తగ్గించి తీసుకోండి. ఇక్కడ చూసారా, పిండి కూడా మనకి ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టినప్పటికీ ఎంత సాఫ్ట్గా అనిపిస్తుందో. నేనైతే గవ్వలు చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పట్టింది. మొత్తం గవ్వలన్నీ చేసేసి ఇట్లా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బాండీ పెట్టుకుందాము. బాండీ పెట్టుకుని వీటిని మంచిగా వేయించుకుందాము. చూసారా, ఫస్ట్ వచ్చేసి ఒకటి నూనె కాగిందా లేదా అని నేను ఒకటైతే వేసి చూస్తున్నాను. తర్వాత వచ్చేసి మొత్తం గవ్వలన్నీ కూడా వేయించుకుంటున్నాను. మనం ఇది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి గవ్వలు. హైలో పెట్టి కనుక మనం ఈ గవ్వలు వేయించుకుంటే కలర్ మారిపోయి టేస్ట్ కూడా మారిపోతుంది. చూడండి, అన్ని గవ్వలు కూడా ఇట్లా సిమ్లోనే పెట్టి వేయించేసేసుకున్నాను. చాలా తక్కువ ఆయిల్ తీసుకుని దాంట్లోనే వేయించుకున్నాను. చూడండి, మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇట్లా కరకరలాడుతూ అట్లా సౌండ్ వస్తూ ఉంటే మనం పాకంలో వేసిన తర్వాత కూడా ఇలాగే గట్టిగానే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. ఇక్కడ చూసారా, మనకి బెల్లం కూడా కరిగిపోయింది. బెల్లం పాకం కూడా మనకి రెడీ అవుతుంది. చిన్నప్పుడైతే మేము అటు గవ్వలు అవి వేయించి తింటూ, ఇటు పాకం రెడీ అవుతూ ఉంటే ఇవి తింటూ ఉండేవాళ్ళము. అసలు చిన్నప్పుడు జ్ఞాపకాలు మా అమ్మమ్మతో అంటే ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూసారా, మనకి పాకం కూడా వచ్చేసింది. ఇక్కడ తీగ పాకం కాదు, కొంచెం గట్టి పాకమే రావాలి. నేను ఆ పాకం వస్తూ ఉండగానే నేను గవ్వలు వేసి తిప్పాను, ఎందుకంటే ఆ జ్యూస్ మనకి లోపలికి కూడా వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటాయి గవ్వలు వచ్చేసి. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయితే మనం బెల్లం పాకంతో చేసిన గవ్వలు అయితే రెడీ చేసుకోవచ్చు. కుకింగ్ రాని వాళ్ళు కూడా మనకి కొలతలు తెలిస్తే ఏ వంట అయినా కూడా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా వచ్చినాయి గవ్వలు వచ్చేసి. మీరు కూడా ట్రై చేసి మీకు గవ్వలు ఎలా వచ్చాయి అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. బాయ్.